హాయ్ గైస్, మంచి రోజు అందరికీ. ఈరోజు మనం sasaang కనిపించని విధి అల్లిన ఒక ప్రణయ కథ సిరీస్లోని నాలుగో ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? వెళ్ళిపోయే ముందు ఒక చిన్నగా నిన్నటి వరకు ఏం జరిగిందో చెప్పుకుందాం. సాంగ్యో చిన్న వయసులో ఉన్నప్పుడే ఒక ఇండియన్ ఫ్యామిలీని ఎయిర్పోర్ట్లో కలుస్తాడు. వాళ్ళకి మంచిగా పరిచయం అయిపోతుంది. అలా వాళ్ళిద్దరికీ ఫోన్ల ద్వారా పరిచయం పెరుగుతూ ఉంటుంది. ఒక రెండు సంవత్సరాలు అయినాక, అంటే సాంగ్యోకి ఐదు సంవత్సరాలు ఉన్న వయసులో వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్ అయిపోతుంది. అప్పుడు వాళ్ళ నాన్నకి ఆపరేషన్ చేయాల్సిన సిచ్యువేషన్స్లో వాళ్ళ అత్త వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించేస్తుంది. అలా వాళ్ళు ఈవోన్ అనే ఒక ఫ్యామిలీని మీట్ అవుతారు. ఈవోన్ వాళ్ళ నాన్న అమ్మ చాలా మంచివాళ్ళు, మిన్హో మరియు జిన్హో. వాళ్ళ ఇంట్లోనే వీళ్ళు ఉండిపోతారు, సాంగ్యో మరియు సాంగ్యో అమ్మ సాంగ్లీ. వీళ్ళిద్దరూ వాళ్ళ ఇంట్లో ఉండి అలా కొన్ని రోజులు పెద్ద అయ్యేసరికి సాంగ్యో ఈవోన్తో చాలా క్లోజ్గా ఉంటాడు. చుట్టుపక్కన వాళ్ళందరూ కూడా సాంగ్యో తోటి ఎంతో మంచిగా ఉండి సాంగ్యో చిన్నప్పటి నుండే పాటలు పాడటం అవన్నీ పక్కన పిల్లలకు కూడా నేర్పించుతూ ఒకరోజు చెట్టు కింద కూర్చొని పాడుతూ ఉంటే వాళ్ళ సార్ ఏమా పాటలు విని వాళ్ళకి ఆఫర్ ఇస్తాడు, మా బర్త్డే పార్టీలకి పాడతారా అని. ఆ బర్త్డే పార్టీకి వచ్చిన చాలామంది వీళ్ళ పాటల్ని నచ్చి వాళ్ళకి పాడమని ఆహ్వానిస్తారు. అలా ఆ పిల్లలు చిన్న వయసు నుంచే ఎర్నింగ్ నేర్చుకుంటారు. అలా నేర్చుకుంటూ పెద్ద అయిపోతారు. వాళ్ళ దేశంలోనే ఒక ఫేమస్ అయిన పాప్ సింగర్స్గా అయిపోతారు. అలా వాళ్ళకి ఇండియా నుండి ఒకసారి లైవ్ కన్సర్ట్కి పిలుస్తారు. వాళ్ళు ఇండియాకి వచ్చేస్తారు. ఇండియాకి వచ్చినప్పుడు అనుకోకుండా ఒక అమ్మాయి అన్ఎక్స్పెక్టెడ్గా మిస్అండర్స్టాండింగ్ చేసి వీళ్ళని చంపకేసి కొడుతుంది. సో వాళ్ళు కూడా క్లాసిక్ డాన్సర్ అనమాట. అలా మీట్ అవుతారు. తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత ఈవోన్ ఎయిర్పోర్ట్లో దిగుతాడు. అనుకోకుండా ఒక అమ్మాయికి డాష్ ఇస్తాడు. సో తర్వాత ఏం జరుగుతుంది అనేది ఈ రోజు ఎపిసోడ్లోకి మనం వెళ్ళిపోదాం. సరే, నాలుగో ఎపిసోడ్లోకి వెళ్తే, అరే ఒకసారి ఇలా చూడు, అమ్మాయిల కాళ్ళని చూడరా, ఒక్కొక్కళ్ళ కాళ్ళు మెరుపు తీగల్లా ఎలా ఉన్నారో చూడు అని ఎదురుగా వస్తున్న అమ్మాయిలను చూపిస్తూ ఫోన్ను చుట్టూ తిప్పాడు ఈవోన్. అలా తిప్పుతుంటే అనుకోకుండా తన వెనుక వస్తున్న అమ్మాయి ట్రాలీకి తన ట్రాలీ ఢీకొట్టేసింది. ఆ అమ్మాయి ట్రాలీలో ఉన్న లగేజ్ బ్యాగ్స్ కింద పడిపోయాయి. వెంటనే ఆ అమ్మాయి ఓరి భగవంతుడా అని వంగి ఆ బ్యాగ్స్ తీసుకుంటూ ఉంది. ఈవోన్ సారీ మిస్, చూసుకోకుండా తగిలింది అని ఆ బ్యాగ్స్ని తీయటానికి హెల్ప్ చేశాడు. అమ్మాయి కూల్గా పైకి లేస్తూ it's okay, no problem అంటూ ముందుకు నడిచింది. తను రెడ్ కలర్ ఇండియన్ ట్రెడిషనల్ డ్రెస్లో ఉంది. మాస్క్ పెట్టుకుని ఇండియన్ అమ్మాయిలాగా చూడటానికి పైనుండి దిగి వచ్చిన దేవకన్యలా ఉంది. ఎదురుగా వీడియో కాల్లో ఉన్న సాంగ్యోకి ఆ అమ్మాయి కళ్ళే కనపడ్డాయి. తనను అలాగే గమనిస్తూ ఉండగా ఈవోన్ కాల్ కట్ చేస్తూ సారీ మిస్, వెరీ సారీ, నేను కాల్లో మాట్లాడటం వలన చూసుకోలేకపోయాను అంటూ తన వెనకే ఎప్పటి నుండో వెతుకుతున్న దానిని అందుకున్నట్లు ఫీల్ అవుతూ ఫాలో అయ్యాడు.
It's just an accident, no problem అని ఆ అమ్మాయి తన వైపు చూడకుండా చిన్నగా నడుచుకుంటూ వెళ్తోంది. చాలా thanks అండి, వేరే వాళ్ళైతే చాలా పెద్ద గొడవ చేసేసేవాళ్ళు అనగానే అప్పుడే ఎయిర్పోర్ట్ లోపల దూరంగా ఒక అమ్మాయి అబ్బాయి పెద్ద పెద్దగా గొడవ చేసుకుంటున్నారు. అదిగో అటు చూసారా, మీరు కూల్ కాబట్టి సరిపోయింది, లేదంటే మన ఇద్దరి చుట్టూ కూడా అలాగే ఎంతోమంది వింతగా చూస్తూ నుంచునేవాళ్ళు, ఎంటర్టైన్ చేస్తూ ఉండేవాళ్ళు, మన ఇద్దరి పరిస్థితి కూడా అలాగే ఉండేది అన్నాడు. అయితే మీరు కావాలని చేశారా అని అతని వైపు తిరిగి, కావాలని చేయలేదు కదా అని కొరియాలో మాట్లాడింది ఆ ఇండియన్ అమ్మాయి. ఈవోన్కి తనని చూడగానే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయింది తనని ఎక్కడో చూసిన ఫీలింగ్. బట్ ఎక్కడ చూశాను, ఎప్పుడు చూశాను అని ఆలోచించుకుంటూ కూర్చుంటే తనని మిస్ అవుతాను అనుకుని, ఓ మీరు మీకు కొరియా కూడా వచ్చా, మీరు ఇండియన్ ఇండియన్లా ఉన్నారు అన్నాడు. అవును నేను ఇండియన్నే, కానీ నాకు కొరియా లాంగ్వేజ్ కూడా వచ్చు అని ఆగకుండా నడుస్తుంది ఆమె. ఓ గ్రేట్, నా పేరు ఈవోన్, మీరు కొరియా ఇంత చక్కగా మాట్లాడుతుంటే ఇంతకు ముందు కూడా వచ్చారా అని అడుగుతూ తన అడుగుల్లో అడుగు కలిపాడు. ఓహ్ నా పేరు శశి, నేను ఇదే మొదటిసారి కొరియా రావటం అని చెప్పింది. ఓ అలాగా, మీలాగే మీ పేరు కూడా చాలా నైస్గా ఉంది అన్నాడు. తన వైపు అప్పటికీ చూడకుండా అలవాటైన మాటలు మాటలు అన్నట్లుగా తాను రెస్పాండ్ అవ్వకుండా నడుస్తోంది. మీకు అభ్యంతరం లేకుంటే నేను డ్రాప్ చేస్తాను, మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి అని మరలా మాట కలిపాడు. నేను ఇంటర్న్షిప్ కోసమని కొరియా వచ్చాను, నా బ్రదర్ సియోల్ నేషనల్ యూనివర్సిటీలో మాస్టర్స్ చేస్తున్నాడు అంది తన వైపుకు చూస్తూ. ఓ మా కజిన్ కూడా ఆ యూనివర్సిటీలోనే బ్యాచిలర్స్ చేస్తుంది అంటూ చిరునవ్వుతో అన్నాడు. ఎక్స్క్యూజ్ మీ, నే నేను నా బ్రదర్కి కాల్ చేసుకుంటాను అని ఆగి తను పక్కకి వెళ్ళి కాల్ చేసింది. హాయ్ శ్రేవన్, ఎక్కడున్నావురా అని ఏ ఫీలింగ్స్ లేని కళ్ళతోటే అడిగింది. హాయ్ శశి, నేను ఇంటర్న్షిప్ కోసమని ఇటలీ వచ్చాను, నువ్వెక్కడా అన్నాడు ఆ ఆపోజిట్ కాల్లో అబ్బాయి. ఓ అలాగా, మరి రిటర్న్ కొరియా ఎప్పుడొస్తున్నావురా అని కొంచెం నీరసంగా అడిగింది. హే ఐదు నెలలు పడుతుంది, అయినా ఎందుకు ఇవన్నీ అడుగుతున్నావు అని అడిగాడు ఆ కాల్లో ఉన్న అబ్బాయి. ఏం లేదులేరా, నేను కొరియా రావాలి అనుకుంటున్నాను అందుకనే అని నిట్టూరుస్తూ, సరే నేను తర్వాత ఫోన్ చేస్తానులేరా బాయ్ అని ఫోన్ పెట్టేసింది. ఆల్రెడీ తెలుగు కొంచెం వచ్చు కాబట్టి ఈవోనికి సిచ్యువేషన్ అర్థమైపోయింది. అమ్మాయి క్యాబ్ బుక్ చేసుకోవటానికనే వెళ్ళబోతోంది. తాను కొంత దూరం వెళ్ళగానే తను పరిగెత్తుకుంటా అక్కడికి వెళ్ళి, హే హే మిస్ మిస్ ఇండియా, మీరు ఏమనుకోనంటే మా ఇంట్లో ఉండొచ్చు, లేదా నా సిస్టర్ రూమ్లో ఉండొచ్చు అన్నాడు కొంచెం పెద్దగా అరుస్తూ. ఒకసారిగా మిస్ ఇండియా అని పిలవగానే తను వెనకకు తిరుగుతూ, పర్లేదు మా నాన్న ఫ్రెండ్ సియోల్లోనే ఉంటారు, నేను అక్కడ ఉంటాను అంది. హే మిస్ ఇండియా, మా ఇంట్లో కాకపోయినా మీరు అభ్యంతరం లేకుండా నా కజిన్ దగ్గర ఉండొచ్చు, మీరు మీ బ్రదర్ యూనివర్సిటీకి కూడా దగ్గర ఉన్నట్లు అవుతుంది అని కారు వైపు చూపిస్తూ welcome చెప్తున్నట్లుగా డోర్ ఓపెన్ చేసి నిలబడ్డాడు.
తనకు కూడా తన అంకుల్ కన్నా వీరి దగ్గరే కంఫర్ట్ ఉంటుందని ఆ అమ్మాయి అనుకుని ఓకే అని కారులో కూర్చుంది. ఈవోన్ కూడా కారులోనే కూర్చొని ఇంద్రధనుస్సును చూసినప్పుడు కళ్ళకి ఎంత అందంగా ఉంటుందో మీ ఇండియన్ అమ్మాయిలను చూస్తుంటే అంతకంటే ఆనందంగా ఉంటుంది. నేను ఫ్లర్ట్ చేయటానికి చెప్పట్లేదు, నిజంగానే చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. మా కొరియన్స్కి మీ ఇండియాలో నచ్చేది ఏంటో తెలుసా? ఇంప్రెసివ్గా అనిపించేది మొదట ఇండియన్ అమ్మాయిలే, తరువాత ఇండియన్ ఫుడ్ అన్నాడు. ఓకే అంది. ఇంకా ఆ మాటలకి పొడిగించటం ఇష్టం లేనట్లు ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వలేదు ఆమె, కానీ మౌనంగా ఉంది. డ్రైవర్ అపార్ట్మెంటుకు ముందు కారు ఆపాడు. కారు ఆపగానే ఈవోన్ దిగి ఎదురుగా ఉన్న అమ్మాయిని చూస్తూ హే మీను అని పిలిచాడు. మీను శశిని చూస్తూ వారి దగ్గరికి వచ్చింది. వారి చెల్లికి పరిచయం చేసి, మీను తను శశి, నా ఫ్రెండ్, ఈ రోజు నుండి మీ రూమ్లో ఉంటుంది అన్నాడు. శశి వైపు అలాగే చూసింది ఆ అమ్మాయి. Shashi five feets six inches హైట్తో, బంగారు రంగు వెన్నతో, నల్లని హెయిర్ తన హిప్స్ వరకు ఉన్నాయి. తను చెక్కినట్లు ఉన్న ఐబ్రోస్, పెట్టినట్లే ఉన్న ఐలాషెస్, లిప్స్టిక్ వేసి వేయనట్లు ఉన్న పెదాలను చూస్తూ హే వావ్, అచ్చం ఇందో ఫిల్మ్ యాక్ట్రెసెస్ లాగే ఉన్నావు అంది. హాయ్ అని చిరునవ్వుతో సమాధానం చెప్పింది శశి. అవును, నేను కూడా అదే అనుకున్నా, కానీ చెప్తే తనను ఇంప్రెస్ చేయటానికి అనుకుంటుందేమో అనలేదు అన్నాడు ఈవోన్. శశి నవ్వుతూ, ఓరి భగవంతుడా, ఈ డ్రెస్లో మీకు అలా కనపడుతున్నానంతే, నేను ఏమి దేవతని కాదు, యాక్టర్ని అసలే కాదు అని తన చేతితో తన ముంగుర్లను సవరించుకుంది. మీనుతో ఓకే, నేను మరలా మీ యూనివర్సిటీ ప్రోగ్రాంలో కలుస్తాను, బాయ్ మీను అని ఈవోన్ చెప్పి వెళ్ళిపోయా వెళ్ళిపోబోయాడు. శశితో కూడా మిస్ ఇండియా నేను వెళ్తాను, బాయ్, మరి ఏదైనా ఉంటే నాకు కాల్ చేయండి, నా నంబర్ మీను దగ్గర ఉంటుంది, తీసుకోండి అని చెప్పి వెళ్ళాడు. శశి మీను దగ్ మీను ఇద్దరూ కలిసి తన రూమ్లోకి వెళ్ళారు. రూమ్లో మీను ఫ్రెండ్స్ ఉన్నారు. తను మా అన్నయ్య ఫ్రెండ్, మనతో పాటు ఇక్కడే ఉంటుంది అని మీను శశిని తన ఫ్రెండ్స్కి పరిచయం చేసింది. వాళ్ళు ఒక్కసారిగా ఆమెను చూసి మెస్మరైజింగ్ అవుతూ, హే సూపర్, చాలా చక్కగా ఉంది, ఎక్కడి నుండి, మీది ఏ కంట్రీ, లాంగ్వేజ్ ఏంటి అని అందరూ ఒక్కొక్క ప్రశ్న అడుగుతున్నారు. మాది ఇండియా, I'm Hyderabadi అని వారి నవ్వుతో వారితో నవ్వుతూ కొరియాలో చెప్పింది. హే అయితే మాకు సూపర్ హ్యాపీ, ఇంత చక్కగా కొరియాలో మాట్లాడే బ్యూటీ మాతో ఉంటాను అంటే మాకు ఇంకేంటి ప్రాబ్లం అని నవ్వుతూ తనకు welcome చెప్పినట్లుగా చేతులతో చూపించారు. తాను కొంచెం సెట్ అవ్వగానే డాన్స్ ప్రాక్టీస్కి వెళ్తున్నాం, టూ డేస్లో కాంపిటీషన్ ఉంది, కానీ డౌటే మేము గెలుస్తామని అంటూ దిగులుగా అన్నారు. హే కూల్ గైస్, ఎందుకు అలా అంటున్నారు? అలా అనుకోవద్దు, ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా గెలుస్తారు, నేను ఏదైనా మీకు హెల్ప్ చేయనా అని చొరవ తీసుకుంటూ అడిగింది శశి. ఒక్క కొరియా బాగా మాట్లాడుతున్నావు, ఓకే ఓకే, నువ్వు అందులోనూ డాన్స్కి హెల్ప్ చేస్తాను అంటున్నావు, నీకు డాన్స్ వచ్చా అని అడిగారు ఎంతో ఆసక్తిగా ముందుకు వస్తూ వారి ఫ్రెండ్స్.
కొంచెం వచ్చు అనుకుంటున్నా, అప్పుడప్పుడు షోస్ ఇస్తూ ఉండేదాన్ని, కొన్ని చేశాను, పరిచయంలే అని భరోసా ఇచ్చింది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఓ తప్పకుండా మాకు నీ హెల్ప్ తప్పకుండా కావాలి అని ఎంతో ఆనందంగా చెప్పారు. అయితే ఈరోజు డిన్నర్ చేశాక నేను కొంచెం మీకు నేర్పిస్తాను అని చెప్పి తను ఫ్రెష్ అవ్వటానికి డ్రెస్సులు తీసుకుంటూ కూర్చుంది శశి. మీను ఫ్రెండ్స్ ఆ డ్రెస్సులను చూసి వావ్ నీ డ్రెస్సెస్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అని మీనుతో సహా అందరూ శశి లగేజ్ సర్దుకోవటానికి హెల్ప్ చేశారు. అలా ఏమీ లేదు, మా డ్రెస్సెస్ మీకు నచ్చుతాయి, మీ డ్రెస్సెస్ మాకు నచ్చుతాయి అంతే అని వారితో నవ్వుతూ చెప్పింది శశి. నలుగురు కలిసి క్యాంటీన్కి బయలుదేరారు. క్యాంటీన్లో చాలామంది అమ్మాయిలు ఒకరికొకరు మాట్లాడుకుంటూ శశిని చూసి చూడనట్లుగా పక్కన నుండి దాటుకుంటూ వెళ్ళి కూర్చొని మధ్య మధ్యలో వీరి వైపే చూస్తూ ఉన్నారు. శశి ప్లేట్ తీసుకొని అక్కడ ఫుడ్ని అంతా ఇబ్బందిగా చూస్తూ నూడిల్స్ అండ్ వెజ్ సలాడ్ని పెట్టుకుని వచ్చింది. హాయ్ గైస్, ఈ రోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. శశి కొరియాకి వచ్చింది కదా, అసలు అమ్మాయి ఎవరు? ఈవోన్కి పరిచయమైంది అంటే ఈవోన్కి గర్ల్ ఫ్రెండ్ అవుతుందా? సాంగ్యో ఇంప్రెస్ అయ్యాడు కదా, మరి సాంగ్యోకి గర్ల్ ఫ్రెండ్ అవుతుందా? చూద్దాం. ఈవోన్ శశిని భలే ఫ్లర్ట్ చేస్తున్నాడు కదా, మీరు కూడా ఇలా ఫ్లర్ట్ చేశారా ఎవరినైనా? లేదా మిమ్మల్ని ఎవరైనా ఫ్లర్ట్ చేశారా? ఎంతైనా ఇండియన్ అమ్మాయిలు అందమే వే. నేను ఈ ఎపిసోడ్ ఎడిటింగ్ చేయటం ఫాస్ట్గా అయిపోతే నాకు ఇంకా మూడ్ మరియు ఓపిక ఉంటే ఐదవ ఎపిసోడ్ కూడా ఇప్పుడు ఇవ్వడానికి ట్రై చేస్తాను. తప్పకుండా మీరు లైక్ అండ్ కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయరా. ఉంటాను, ఇట్లు మీ రాధి.